జనవరి తొమ్మిది పది తేదీల్లో ఉద్యోగులు ఉపాధ్యాయుల ధర్నా. ఉద్యోగులు ఉపాధ్యాయులకు బకాయిలను తక్షణమే చెల్లించాలన్న డిమాండ్లతో జనవరి తొమ్మిది పది తేదీల్లో ముప్పై ఆరు గంటల పాటు విజయవాడలో ధర్నా నిర్వహిస్తున్నట్లు యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ధర్నా అయితే ఇక్కడ చేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యారన్నమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే ముప్పై ఆరు గంటల పాటు అయితే ధర్నా అయితే చేయాలని డిసైడ్ అయ్యారన్నమాట. పద్దెనిమిది వేల కోట్ల మేర వివిధ రకాల బకాయిలు ఉన్నాయని, వాటిని సెప్టెంబర్ లోపు చెల్లిస్తామంటూ మంత్రులు అధికారులు ఇచ్చిన హామీ ఇంతవరకు నెరవేరలేదని పేర్కొన్నారు. విజయవాడలోని యూటీఎఫ్ కార్యాలయంలో ఆదివారం ఈ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని కోరారు. ఓట్ ఫర్ ఓపీఎస్ విధానాన్ని ప్రచారం చేయాలని కూడా పిలుపునిచ్చారు. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన మొత్తం పెండింగ్ బకాయిలన్నీ కూడా చెల్లించిన తర్వాతే ప్రభుత్వానికి ఓటేసే అవకాశం అయితే ఉంటుందని, లేకపోతే ఓపీఎస్ ఎవరైతే మనకి తీసుకొస్తారో వారికి మాత్రమే ఓటు అని చెప్పేసి నినాదం తీసుకొస్తామని చెప్పేసి ఉద్యోగులు అయితే చెప్పారన్నమాట. సో ఇది ఏపీలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.